చాలామంది పాపం బయటికి వెళ్ళి టీ పట్టరారంటే అంటే ప్లాస్టిక్ కవర్లో టీ వేసుకుని తీసుకొస్తుంటారు. చాలా ప్రమాదం అవి. అలాంటి తప్పుడు పనులు దయచేసి మీరు మాత్రం చేయకండి. అవసరమైతే మీరు స్టీల్ గ్లాస్ పట్టుకొని వెళ్ళండి, చెంబు పట్టుకొని వెళ్ళండి. బాబు నువ్వు ఆ వంపి టీ ఏదో ఈ చెంబులో పోయి చల్లారిపోద్దట్టు వచ్చేసరికి అంటారా, మళ్ళీ నువ్వు వేడి చేసుకో పర్లేదు. కానీ అటువంటి వాటిని తినడం వల్ల ఇంకా ఎక్కువగా విరివిగా అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు తెలుసండి ప్లాస్టిక్ ప్లేట్లు. చూడ్డానికి మాత్రం అరిటాకు వేసినట్టు ఉంటుందండి మనకి, రౌండ్గా ఉన్నాయా ప్లాస్టిక్, కిందన పేపరే, పైన ఏంటది మా కవర్గా మెరుస్తుంటుంది చూడండి, షైనీగా పాలిష్గా ఉంటుంటుంది. ఏంటది? ప్లాస్టిక్. దాంట్లో సాంబార్ పోస్తారు, వేడి వేడి అన్నం పోతారు, పొగలు వచ్చేవన్నీ పోసి వేడి వేడి కూరలు తింటారు కదా అందులోని. మరి అదేమవుతుంది? మీ ఆహారంతో పాటు కలిసిపోయి మీ శరీరంలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటి ప్రమాదం? రోగాలు, ప్రమాదం, ప్రాణాంతకం. నా చిన్నప్పుడు అండి అందరికీ స్టీల్ గ్లాసులు ఉండేవండి, నాకు తెలుసు బాగా. పెళ్ళిళ్ళైనా ఏమైనా గ్లాసులు, ప్లేట్లు, స్టీల్ గ్లాసు, స్టీల్ ప్లేట్లు వచ్చేవండి. కుర్చీలు బల్లలు ఎలాగైతే వచ్చేవో షామియానా సప్లయర్స్ దగ్గర నుంచి స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు వచ్చేవి. ఇప్పుడు ఏంటండి స్టీలే లేదు. ఆ ఇదంతా ఎవడు కడుక్కుంటాడండి? కడుక్కోవడం పెద్ద పని, దానికి మనుషులు పెట్టాలి ఏమండి. కానీ తిన్నోడు ఏమైపోతాడు, తినని చిన్నపిల్లలు ఏమైపోతారు, రోగాల బారిన పడుతున్నారు. ఏదో డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఖర్చు అవ్వకూడదు, అంత సులభంగా రూపాయితో అంతా అయిపోవాలి అనుకున్నట్లుగా అనుకుంటుంటే ఏమండి ఈ గ్లాసులు కడుక్కోవడం, ప్లేట్లు కడుక్కోవడం పెద్ద ఇబ్బంది అండి అంటే అసలు మనం వద్దండి, వాడకూడదు అవన్నీ. కనుక దయచేసి మీరు కూడా ఎప్పుడు అలాంటివి బయట ఎక్కడున్నా సరే ఎవరైనా పోసిచ్చారనుకోండి, నిర్మామాటగా చెప్పండి, ఏమండి మీ టీకి ఒక దండం అండి, నేను మాత్రం తాగనండి. ఏ పెద్ద హోటల్కి వెళ్ళినా నాకు ప్లాస్టిక్తో పెట్టారనుకోండి, నువ్వు పింగాణి కప్పులో పట్టురా తీసిపో అంటాను నేను. ఎందుకంటే తాగకూడదు అలాంటివన్నీ, ప్రమాదం.